వందే మాతర సుందర గీతం, స్వాతంత్రోద్యమ గాన పతాకం, జాతి ఐక్యతకు ప్రాణ సమానం. సమతా భారత శుభప్రభాతం, సుప్రభాతం, వందే మాతరం. వందే మాతరం భారతీయుల ఆత్మను మేల్కొలిపిన గీతం. స్వాతంత్రోద్యమ సమయంలో వందే మాతర గీతం దేశ ప్రజలను ఏకం చేసింది, ఉద్యమకారుల్లో ఉత్తేజాన్ని నింపింది. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడటంలో సామాన్యులకు స్ఫూర్తిమంత్రంలా నిలిచింది. ప్రతి భారతీయ పౌరుడి హృదయంలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ఈ గీతం భారతదేశ సంస్కృతి, చారిత్రక గుర్తింపుకు ప్రతీక. దేశ స్వాతంత్ర పోరాటంలో ప్రతిఘటన, ఐక్యత, ఆత్మగౌరవానికి చిహ్నంగా నిలిచింది. వందే మాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో సంస్కార భారతి విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షురాలు చివుకుల శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన వందే మాతరం శతకళార్చనలో దేశభక్తి పరిమళించింది. విజ్ఞాన భారతి పాఠశాలలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలుగు భాషా పరిరక్షణ సమితి అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ మాట్లాడుతూ, స్వరాజ్య ఉద్యమ నేపథ్యంలో పెల్లుబికిన వందే మాతరం భారత జాతి చైతన్యాన్ని పట్టి ఊపిందని, వందే మాతరం భగవద్గీత అంత పవిత్రమైనదని, వందే మాతరం మన రక్తంలోనే ఉందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆర్ఎస్ఎస్ సంఘ పరివార సంయోజకులు చెరుకూరి శ్రీధర్, విజ్ఞాన భారతి ప్రధానోపాధ్యాయురాలు విమల జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పోటీలలో పలు పాఠశాలలు, కళాశాలలకు చెందిన 200 మంది విద్యార్థులు పాల్గొనగా, విజేతలుగా నిలిచిన వారికి ముఖ్య అతిథి సముద్రాల గురుప్రసాద్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు, బహుమతులు, జ్ఞాపికలు అందజేశారు. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల అధ్యాపకురాలు మహాలక్ష్మి, ప్రముఖ రచయిత్రి కొంకేపూడి అనురాధ వ్యవహరించారు. ఈ సమావేశంలో సంస్కార భారత ప్రధాన కార్యదర్శి కుప్ప సావిత్రి, ఉపాధ్యక్షులు డి రవికుమార్, కోశాధికారి సాలూరి సంతోషి తదితరులు పాల్గొన్నారు.
గురుప్రసాద్ గారు. అమ్మ, విజ్ఞాన భారతి పిల్లలు దీపం జ్యోతి పాడండి, లేచి నించోండి. అక్షయ.
కూర్చొని పాడు.
కూర్చొని పాడు.
దీపజ్యోతి పరం జ్యోతిః. దీపజ్యోతి పరం జ్యోతిః. దీపజ్యోతి జనార్దనః. దీపో హరతు మే పాపం.
రవి, మీరు వెలిగించక వాళ్ళిద్దరు వెలిగిస్తారు. మీరు ఒకరు వెలిగించండి. రండి.
శుభం కరోతు కళ్యాణం.
సుఖ సంపదః.
అటు చూడండి మేడం.
ద్వేష బుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ
రవి, పువ్వులు వేయండి. శాంతి.
బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుజ్యోతి నమోస్తుతే.
పువ్వులు వేయండి. ఓకే.